మిత్రులకు నమస్కారం. ఈ వీడియోలో మనం శతక మాధుర్యంలో ఉన్నటువంటి భాషాంశాలు, పదజాలం, అదేవిధంగా వ్యాకరణ అంశాల గురించి ఈ మూడో భాగం వీడియోలో మనం తెలుసుకుంటాం. విద్యార్థులు, ఇది మా పాఠశాల విద్యార్థుల కోసం నేను రాసుకున్నటువంటి అంశాలను మరికొంతమందికి ఉపయోగపడతాయనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఏం జరుగుతోంది. మీ ఉపాధ్యాయులు చెప్పే అంశాలను కూడా మీరు జాగ్రత్తగా విని వీటిలో ఏవైనా మార్పులు చేర్పులు మీరు చేసుకోండి. ఈ కింది వాక్యాల్లో ఎరుపు రంగు ఉన్న పదాలకు అర్థాలు రాయండి. మంచి చెప్పిన దృప్తుడు వినడు. దృప్తుడు అంటే గర్వంతో ఉన్నవాడు. పండితుని ఖ్యాతి ప్రపంచమంతటా విస్తరిస్తుంది. ఖ్యాతి అంటే కీర్తి అని అర్థం అన్నమాట. విష్ణువు తల్పం ఆదిశేషుడు. తల్పము అంటే పాన్పు, పడక అని కూడా చెప్పచ్చు. కానలలో క్రూరముగాలు ఉంటాయి. కాన అంటే ఇక్కడ అడవి, అరణ్యము. పగటికి రాజు భాస్వంతుడు. భాస్వంతుడు అంటే సూర్యుడు అని చెప్పొచ్చు. రవి అని ఇంకా ఎన్నైనా రాసుకోవచ్చు. కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. పండితుడు పర్యాయ పదాలు అంటే సమానమైనటువంటి అర్థాలు కలిగినటువంటి ఇతర పదాలను పర్యాయ పదాలు అంటారు. పండితుడు బుధుడు. పండితుడు అంటే బుధుడు, విద్వాంసుడు అని రాసుకోండి. పండితుడు అని ఇవ్వడం కాదు, విద్వాంసుడు అని రాసుకోండి. భుజగము అంటే పాము, సర్పము. తర్వాత కరి అంటే ఏనుగు, గజము. తర్వాత పక్షి అంటే ఖగము, విహంగము. హరి అంటే విష్ణువు, శ్రీహరి, మాధవుడు, ఇలా ఎన్నైనా రాసుకోవచ్చు. కింది పదాలకు నానా అర్థాలు రాయండి. నానా అర్థం అంటే ఒక అర్థం అదే ఉంటుంది, మరొక అర్థం వేరే అర్థం అనేది వస్తుంది. ఉదాహరణ ఇక్కడ చూడండి, ధర. ధర అంటే భూమి. ఇక్కడ మనం ధరణి అంటాం కదా, అలా ధర అంటే భూమి. తర్వాత ఇక్కడ ధర అనే పదానికి మరొక అర్థం ఏంటంటే వెల, ఖరీదు, ఆ వస్తువు ధర ఎంత అని అడుగుతాం కదా, అలా అనమాట. శ్రీ అంటే ఇక్కడ లక్ష్మి, సాలెపురుగు, సంపద, ఇలా అయినా చెప్పొచ్చు. ఇక్కడ తర్వాత వారి అని ఉంది. వారి అంటే నీరు, నీటి కుండ అనే అర్థాలు చెప్పొచ్చు. అదేవిధంగా పదము అంటే వర్డ్, శబ్దం అని ఇంగ్లీష్లో వర్డ్ అంటారు, అట్లా శబ్దం అనొచ్చు. పాట అనే ఒక నానార్థం వస్తుంది. తర్వాత మరి ఒక నానార్థము మిత్రుడు అని ఇచ్చారు. స్నేహితుడు, సూర్యుడు. స్నేహితుడు అనేది మా పర్యాయపదం కింద మనం చెప్పుకున్న సూర్యుడు అనేది మరొక అర్థం. ఓం మిత్రాయ నమః అనేటువంటి సూర్య నమస్కారాలు కూడా మిత్రుడు కింద సూర్యుని చెప్తారు. తర్వాత కింది పదాలకు వ్యుత్పత్తర్థాలు రాయండి. భాస్కరుడు అంటే కాంతిని కలుగజేయువాడు సూర్యుడు. భుజగము అంటే కుటిలముగా పోవునది, అంటే వంకర టింకరగా పోతుంది కదా, పాము అని అర్థం అనమాట. ఈశ్వరుడు స్వభావము చేతనే ఐశ్వర్యము కలవాడు శివుడు. హస్తి తొండము, హస్తము కలది ఏనుగు. కింది ప్రకృతి వికృతులను జతపరచండి. చంద్రుడు ఆ అనే అంశంలో చూడండి, చంద్రుడు. నిత్యము నిత్యలు, స్వామి సామి, హంస అంచ, ధర్మము దమ్మము. ఈ విధంగా ప్రకృతి వికృతులను కూడా మీరు సులువుగా మార్కులు సంపాదించవచ్చు. తర్వాత మీకు ఇక్కడ అనునాసిక సంధి అనేటువంటి సంధిని ఇవ్వడం జరిగింది, గమనించండి. కింది పదాలను గమనించండి. వాక్ ప్లస్ మయము వాంగ్మయము, రాట్ ప్లస్ మహేంద్రవరము రాన్ మహేంద్రవరము, జగత్ ప్లస్ నాథుడు జగన్నాథుడు, అప్ ప్లస్ మయము అమ్మయము అని ఇచ్చారు. పై వాటిల్లో కన్నా మీరు మొదటి పదాల చివరన చూసినట్లయితే వాక్ అన్నప్పుడు రాట్, జగత్, అప్ అన్నప్పుడు క్, ట్, త్ అనేటువంటి కచ్చడత పలు కనిపిస్తున్నాయి. వాటిని పరుషాలు లేదా వర్గ ప్రథమాక్షరాలు అంటారన్నమాట. ప్లస్ పక్కన ఆ రెండవ పదం మొదట్లో చూడండి మీరు, మా మయము మా ఉంది కదా, మహేంద్రవరము మా ఉంది, నా దుడులో నా ఉంది. ఇలా నా కానీ మా కానీ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు సంధి జరిగితే ఆయా వర్ణాల యొక్క వర్గాల యొక్క అనునాసిక అక్షరాలు ఇక్కడ నేను వివరంగా ప్రత్యేకంగా ఇచ్చాను చూడండి. ఇణ, ఇణి, అణ, అణ, మా అనేటువంటివి ఆదేశంగా వస్తాయి. కచ్చటత్వ బల స్థానంలో ఏమొస్తాయి? వాటి యొక్క అనునాసికాలు కాకు, చాకు, ఇణి, టాకు, అణ, తాకు, న, పాకు, మా. ఇలా వస్తే దాన్ని అనునాసిక సంధి అని అంటారు. రాట్ ప్లస్ మనీ, రాన్ మణి. ఈ విధంగా మనము ఆ యొక్క అనునాసిక సంధిని గుర్తించవచ్చు. కొన్ని కింది పదాలను కలిపి రాయండి అని ఇచ్చారు చూడండి. జగత్ ప్లస్ నివేశ, జగత్ ప్లస్ నివేశ జగన్నివేశ. దిక్ ప్లస్ మండలము దిగ్మండలము. ఇక్కడ దిగ్మండలము అనాలి దాన్ని. తర్వాత రాట్ ప్లస్ మనీ రాణ్మణి. ఈ విధంగా మనము వాటికి అనునాసిక సంధి యొక్క పదాలను గుర్తించవచ్చు. మీ ఉపాధ్యాయులు చెప్పేటువంటి అంశాలను కూడా క్షుణ్ణంగా విని తెలుసుకొని మరింత విజ్ఞానాన్ని పొందాలని కోరుతున్నాను. కింది సమాస పదాలకు విగ్రహవాక్యం రాసి సమాసం పేరు రాయండి. శౌర్యలక్ష్మి, శౌర్యమ అనేది లక్ష్మి. ఇక్కడ ఇది రూపక సమాసం. అంటే రూపకం అంటే ఏమిటి? ఉపమాన ఉపమేయాలకు భేదం లేకుండా చెప్పడం అనమాట. ఇక్కడ ప్రతిదినము, దినము దినము అవ్యయీభావ సమాసము. అదేవిధంగా బ్రతుకు కొరకు తెరువు, బ్రతుకు తెరువు, బ్రతుకు కొరకు తెరువు చతుర్థి తత్పురుష సమాసం. సజ్జన సంగతి, సజ్జనుల యొక్క సంగతి షష్ఠి తత్పురుష సమాసం. గురుతర బాధ్యత, గురుతరమైన బాధ్యత విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం కింద చెప్పొచ్చు విద్యార్థులు. తర్వాత మనకు గమనించినట్లయితే సందులు కొన్ని విడదీయమని ఇచ్చారు, గమనించండి. నిష్ఠూర ప్లస్ ఉక్తులు నిష్ఠూరోక్తులు గుణసంధి. వెంకట ప్లస్ ఈశ వెంకట ప్లస్ ఈశ వెంకటేశ గుణసంధి. అవ్వారి ఆ ప్లస్ వారి అవ్వారి త్రికసంధి. అప్పలుకులు అన్న మన పాఠంలో ఆ ప్లస్ పలుకులు అప్పలుకులు కూడా త్రికసంధి అక్కడ వస్తుంది. మనుజుడగునే మనుజుడు ప్లస్ అగునే ఉత్వసంధి. ధీరా ప్లస్ ఉత్తముడు ధీరోత్తముడు గుణసంధి. తర్వాత కింది పదాలను కలిపి సంధి పేరు రాయమన్నారు. కాళికా ప్లస్ అంబ కాళికాంబ సవర్ణ దీర్ఘ సంధి. ఆ ప్లస్ పలుకులు అప్పలుకులు త్రికసంధి. దానంబు ప్లస్ చేయుట దానంబు చేయుట గసరదవాదే సంధి. ఏలా ఏలా ప్లస్ ఓకో ఏలకో, ఏలా ప్లస్ ఓకో ఏలకో అత్వసంధి అనేటువంటి ఇక్కడ భాషాంశాలు వ్యాకరణాంశాల కింద చెప్పొచ్చు. తర్వాత అలంకారాలు ఇచ్చారు, గమనించండి. ఇందులో మొదటగా వృత్యానుప్రాసాలంకారం ఇచ్చారు. ఇక్కడ వివరణ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు పలుమార్లు వాక్యంలో కానీ పద్య పాదాల్లో కానీ వచ్చి శబ్ద చమత్కారం కలిగిస్తే దాన్ని వృత్యానుప్రాసాలంకారం అంటారు.
ఇక్కడ ఒకటి కానీ లేదంటే అంతకంటే ఎక్కువ కానీ హల్లులు అనేక సార్లు మరలా మరలా రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట. దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణకు భేరికా ధాండ ధడాండ ఢాండ నినదంబు జాల జాండంబు నింద అనేటువంటి పాదం గమనించినప్పుడు, పై పద్యాన్ని గమనించినప్పుడు ఢ అనేటువంటి హల్లు అనేక సార్లు ఆవృత్తి కావటం జరిగింది. ఇలా జరిగితే అది వృత్యానుప్రాస అలంకారం. కింది పద్యపాదం పాదవాక్యాల్లోని అలంకారం గుర్తించమని కొన్ని ఉదాహరణలు కూడా ఇచ్చారు చూడండి. అక్షర జ్ఞానం లేని నిరక్షర కుక్షి ఈ స్థితిలో ప్రత్యక్షంగా కష్టముల పాలగును. క్ష అనే అక్షరం అనేక సార్లు మీకు ఇక్కడ గమనించినట్లయితే ఉంది కదా, ఇలా క్ష అనేది అనేక సార్లు ఆవృత్తి కావటం వల్ల ఇది వృత్యాను ప్రాసాలంకారం అయింది. తర్వాత రెండవ ఉదాహరణ కూడా గమనించండి. ఇది కాదనియు అది కాదు ఇదనియు నిధి నదియు వదిలి ఏదియో వదరన్ వదలని ముదముల మొదలగా నదవదవడి చెదిరి ఎడద హరిహరినాథ. ఇక్కడ కూడా ధ అనే అక్షరం అనేక సార్లు పద్యంలో వచ్చింది కాబట్టి ఇది కూడా వృత్యాను ప్రాసాలంకారం. అదేవిధంగా లక్ష భక్ష్యములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా. ఇక్కడ కూడా క్ష అనేటువంటి అక్షరం అనేక సార్లు రావడం జరిగింది కాబట్టి ఇది కూడా మనకు వృత్యానుప్రాసాలం కింద చెప్పచ్చు విద్యార్థులు. తర్వాత మీరు గమనించినట్లయితే దృష్టాంత అలంకారం అని మనకి ఇవ్వడం జరిగింది. కింది వాక్యమును పరిశీలించండి. పెరుగును ఎంత చిలికినా వెన్ననే ఇస్తుంది. అలాగే మంచివారిని ఎంత బాధించినా మంచే చేస్తారు. ఇందులో మంచివారిని పెరుగుతో పోల్చారు. ఇక్కడ రెండు వాక్యముల యందు వేరువేరు ధర్మాలు చెప్పబడ్డాయి. అలా ఉపమాన ఉపమేయముల యొక్క వేరువేరు ధర్మాలను బింబ ప్రతిబింబ భావం చేత చెప్తే అది దృష్టాంత అలంకారము అవుతుంది. వాటి యొక్క ఉదాహరణలు కూడా నేను కొన్ని దృష్టాంత అలంకార ఉదాహరణల గురించి గుర్తించి రాయండి అన్నారు. వాటి ఉదాహరణలు కూడా మీరు గమనించండి. శత్రువులను జయించకుండా నేను రాజుని అన్నంత మాత్రాన రాజు కావు. మాయను నశింపజేసే ఆత్మతత్వం తెలుసుకోకుండా బ్రహ్మం అన్నంత మాత్రాన నీకు ముక్తి రాదు. ఇక్కడ రెండు వాక్యాలు బింబ ప్రతిబింబం వేరువేరు ధర్మాలను కలిగి ఉన్నాయి. అదేవిధంగా దాచిపెట్టి ఉన్న నిధి నువ్వు రా అన్నంత మాత్రాన వచ్చి పడదు. అలాగే మాయ అడ్డుగా నిలబడి ఆత్మతత్వం వాదనల వలన మనకు తెలియదు. చూస్తున్నది పాము కాదు తాడు అని తెలిస్తే భయం పోతుంది. ఎదురునున్నది సత్యం కాదు మాయ అని తెలిస్తే బంధం పోతుంది, మోక్షము కలుగుతుంది. ఈశ్వరుడి ఉపాధి మహత్, జీవుడి యొక్క ఉపాధి పంచకోశం. ఉపాధి తీసేస్తే ఉన్నది ఒక్కటే, అది బ్రహ్మం. సింహాసనం మీద కూర్చున్నవాడు రాజు, డాలు పట్టుకున్నవాడు భటుడు. సింహాసనం డాలు తీసేస్తే అక్కడ ఉన్నది మనిషి మాత్రమే. ఇట్లా బింబ ప్రతిబింబాలతో వాక్యంలో పోల్చి చెప్తే దాన్ని దృష్టాంత అలంకారం కింద చెప్పచ్చు. మరికొన్ని ఉదాహరణలు చూడండి. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. పొంత అంటే కట్టెల పొయ్యి పక్కలో పెడతారు కదా, దాన్ని పొంత అంటారు, కుండను.
కన్నీటికి కలువలు పూచేనా, కాలానికి ఋతువులు మారేనా. మబ్బులెంతగా కురిసినా ఆకాశం తడిసేనా, మబ్బులెంతగా కురిసినా ఆకాశం తడిసేనా. మాటలతో మరిపించిన మనసున వేదన తీరేనా. ఎంత మబ్బులు పట్టి వర్షం కురిసినా ఆకాశం ఎప్పుడు తలగదు, అది తడవదు. అలాగే మాటలతో మరిపించి నువ్వు ఎన్ని మాటలు చెప్పినా కూడా మనసులో ఉన్నటువంటి బాధ అనేది ఎంత మాత్రం కూడా పోదు అని ఇట్లా బింబ ప్రతిబింబభావంతో చెప్తే దాన్ని దృష్టాంత అలంకారం అంటారు. తర్వాత కింది ఉదాహరణ ద్వారా తేటగీతి పద్య లక్షణాలను తెలుసుకుందామని మనకు ఇక్కడ తేటగీతి పద్య లక్షణాలు ఇచ్చారు చూడండి విద్యార్థులు. తేటగీతి అనేది ఉపజాతికి చెందినటువంటి పద్యము. ఇక్కడ వాళ్ళు గురువు లఘువులు గుర్తించారు, సద్గురువు చేయును ఉపదేశ పాదము సారములను అని. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పదంలో వరుసగా ఒక సూర్యగణము, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు ఉంటాయి. ప్రతి పదంలో 4 గణంలో మధ్యక్షరానికి ఎత్తి చెల్లుతుంది, ఎత్తి లేని చోట ప్రాస చెల్లుతుంది, ప్రాస నియమము లేదు అని చెప్పాడు అనమాట. తేటగీతి పద్యానికి ఒక సూక్తి కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సూర్యుండొకడు సురరాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి. సూర్యుండొకడు అంటే ఒక సూర్యగణము, సురరాజులిద్దరు, సురలు అంటే దేవతలు, దేవతల రాజు ఎవరు? ఇంద్రుడు. సురరాజులిద్దరు అంటే 2 ఇంద్రగణాలు. తర్వాత ఏమన్నాడు? సూర్యుండొకడు సురరాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి. దినకరుడు అంటే ప్రతిదినం ఉదయించేవాడు ఎవరు? సూర్యుడు. ద్వయం అంటే ఏమి? 2. చివర్లో మళ్ళీ ఏమొస్తాయి? 2 సూర్యగణాలు వస్తాయి. కాబట్టి ఇది తేటగీతి యొక్క పద్య లక్షణం కింద మనం చెప్పుకోవచ్చు. సూర్యుండొకడు సురరాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి అనేది మనం గుర్తుపెట్టుకుంటే సులువుగా కొంత నేర్చుకోవచ్చు తేటగీతి గురించి. తర్వాత మనకి ఇచ్చినటువంటి కొన్ని పద్యాలు ఇచ్చి వాటిని యొక్క 5, 6, 10వ పద్యాన్ని గుర్తించమని ఇచ్చారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకు ఈ పద్యం వచ్చేసి నీతి ప్రౌఢ పద్యాన్ని గుర్తిస్తే మీకు మసజస తతక అనేటువంటి గణాలు వస్తాయి. మసజస తతక వచ్చినప్పుడు ఇదేమవుతుంది? శార్దూల పద్యము అవుతుంది. ఈ విధంగా 4 పాదాలకు మీరు గణవ్యం చేసి వాటి యొక్క గణాలకు సంబంధించినటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ప్రాసనియమము తి అనేటువంటి అక్షరం జరుగుతుంది. అదేవిధంగా యతిమైత్రి అనేటువంటిది గుర్తించినట్లయితే మనకు ఈ యొక్క హోంవర్క్ అనేటువంటిది పూర్తవుతుంది. తర్వాత కూడా మీకు 6వ పద్యాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా ఇది తెలివి యొకింతలేనియో అనేటువంటి పద్యము. ఇది చంపకమాల నజబ జజర అనేటువంటి గణాలు వస్తాయి. ఇది 1, 11 అక్షరాలకు ఇక్కడ యతిమైత్రి అనేది చెల్లుతుంది. ప్రాసాక్షరం వచ్చేసి లి అనేటువంటిది, లా అనేటువంటిది ఉంది విద్యార్థులు. ఈ విధంగా మనకు ఇచ్చినటువంటి పాఠ్యపుస్తకంలో ఇచ్చినటువంటి వ్యాకరణ అంశాలను మనం చక్కగా గుండ్రంగా పూర్తి చేసుకున్నట్లయితే మనకు వ్యాకరణ అంశాల్లో మంచి మార్కులు వస్తాయి. ఇక్కడ నేను చెప్పిన విషయాలే కాకుండా మీ ఉపాధ్యాయులను అడిగి మీకు వచ్చినటువంటి సందేహాలను నివృత్తి చేసుకొని మరింత జ్ఞానాన్ని పెంపొందించుకోండి. మరి తర్వాత వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. మరి మీరు ఇప్పటివరకు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే g gangadhar telugu lessons అనేటువంటి ఛానల్ను ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలకై తప్పకుండా మరి తర్వాత వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ధన్యవాదాలు.